Yeah! Hello everyone. So, ఇవాళ అయితే 'ఓజీ' సినిమా రిలీజ్ అయింది కదా! ఆల్రెడీ మన ఛానెల్‌లో రివ్యూ కూడా పెట్టాం. సో, కొన్ని కొన్ని మంచి ఇంట్రెస్టింగ్ సీన్స్ గాని, కొన్ని మతిపోయే సీన్స్ గాని సినిమాలో బాగా హైప్ దానికే హైలైట్‌గా నిలబడ్డాయి. సో, వాటి గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఫస్ట్ డైరెక్టర్ డైరెక్షన్ గురించి మాట్లాడుకుందాం ఒకసారి సినిమా. సుజిత్ అన్న తన మార్కుని మళ్ళీ ఒకసారి క్రియేట్ చేసుకున్నాడు. బాగా ట్రై చేశాడు. సో, అది వర్కౌట్ అయింది. ఎలా అంటే ఇప్పుడు ఎక్కువగా దేని స్టోరీ మీద కాకుండా పవన్ కళ్యాణ్ అన్న మీద ఫోకస్ చేశాడు. ఎందుకంటే సుజిత్ అన్న పెద్ద బిగ్ ఫ్యాన్ పవన్ కళ్యాణ్ అన్నకి. సో, ఆ ఫ్యానిజం ఏంటో ఇప్పుడు ఈ సినిమా ద్వారా చూపించాడు. ఒక ఫ్యాన్ బాయ్ హీరోకి ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఏ రేంజ్‌లో ఉంటది? ఎలా ఉంటది? అనేసి ఈ సినిమాలో చూపించాడు. ఆ రేంజ్‌లో ఎలివేషన్స్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ అన్నకు. అదే ఎలివేషన్స్‌తో పవన్ కళ్యాణ్ కూడా బాగా సెట్ అయింది. ఇక స్టోరీకైతే స్టోరీ మీద ఎక్కువగా ఫోకస్ చేయలే అనిపించింది. ఎక్కడ పవన్ కళ్యాణ్ ఎంట్రీ రావాలి? ఎక్కడ ఎలివేషన్ ఇవ్వాలి? సో, తన ఎంట్రీ ఎక్కడ ఉంటుందనే దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసినట్టు అనిపించింది. ఓవరాల్‌గా ఒక బిగ్ హిట్ అయితే పవన్ కళ్యాణ్‌కి పడేలా చేశాడు సుజిత్ అన్న. ఎందుకంటే తను ఎప్పటినుంచో సినిమా చేయాలని, చేయాలని హీరోతో అని చెప్పి అనుకున్నాడు. ఆ విధంగానే తన స్టైల్‌లో తన మార్క్ చూపించాడు. ఫ్యాన్స్‌కైతే పిచ్చ పిచ్చగా నచ్చేస్తది ఈ సినిమా. వాళ్ళకైతే పూనకాలే ఇంకా చైర్‌లో కూడా కూర్చోలేరు. అంత విజిల్స్, అంత రచ్చ రచ్చ చేశారు థియేటర్‌లో. సో, ఇంకా నెక్స్ట్ హీరో పవన్ కళ్యాణ్ అన్న గురింకొస్తే అసలు ఇరగదీశాడు. వన్ మ్యాన్ షో సినిమా మొత్తం. ఎక్కడ కూడా డ్రాప్ ఔట్ కాలేదు. ఎక్కడ కూడా డ్రాప్ కాలే. ఎక్కడ కూడా డల్ కానీయలే. అన్న ఎక్కడన్నా కనిపించాడంటే చాలు విజిల్స్ అసలు ఈలలు పిచ్చి లేపారు. ఎందుకంటే ఆ రేంజ్‌లో ఎలివేషన్ ఉంది. ఆ రేంజ్‌కి తగ్గట్టే డైలాగ్స్ మాట్లాడడం, అసలు ఆ స్వాగు జస్ట్ ఆ స్మైల్‌కి పిచ్చి లేపాడు సినిమాలో. మైండ్ పిచ్చి పిచ్చిగా మైండ్ దొబ్బేలా చేసేసాడు. ఇక ఆ ఎంట్రీ అన్న సినిమా అన్న గురించి పక్కన పెడితే ఇంకొకటి సినిమాకి ఎక్కువగా బ్యాక్ బోన్‌గా ఉంది ఏందంటే తమన్. తమన్ అన్న లేకపోతే అసలు ఈ సినిమా మనం చూడలేం భయ్యా. లిటరల్లీ రియాలిటీ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక బ్యాక్ బోన్ లాగా ఉండి సినిమా మొత్తం లాగుకొచ్చాడు. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ తోటి బద్దలు ఎగరదెంగాడు సినిమా పైన మొత్తం. ఆ రేంజ్‌లో చూపించాడు. అసలు మామూలుగా లేదు. పిచ్చి పిచ్చిగా ఎక్కడైతే హీరో ఎంట్రీ ఇస్తాడో ఆ ఎంట్రీ దగ్గర బీజీఎం ఇచ్చాడు కదా! అబ్బబ్బబ్బబ్బ! ఆ సాంగ్స్‌కు ఆహ్, ఎట్లయితే ఈయన ఈ విలన్ రోల్ అయినా, హీరో రోల్ అయినా ఎక్కడైనా ఎంట్రీ ఇస్తే ఎవరి బీజీఎం వాళ్ళకసలు పిచ్చి పిచ్చిగా ఇచ్చి పడేసాడు. ఎక్కడ ఎంట్రీ ఉన్నా, ఎక్కడ ఉన్నా బీజీఎంతో మెంటలెక్కించాడు. ఒక తాడులాగా సినిమాకు ముందు భుజంలాగా పట్టుకొని లాక్కొచ్చాడు సినిమాని మొత్తం. బీజీఎంతోటే. ఎక్కడైనా ఫైట్ సీన్స్ అయినా, సాంగ్స్ అయినా, ఏదైనా మొత్తం బీజీఎం తోటే లాక్కొచ్చాడు సినిమాని మొత్తం. ఇక ఓవరాల్‌గా అందరైతే వాళ్ళ యాక్టింగ్ పరంగా బాగా చేసేసారు. ఈ ఒక 2, 3 సీన్‌లు ఏదంటే ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ఫైట్ ఉంటది భయ్యా. అది మాత్రం గూస్ బంప్స్ తెప్పిస్తది థియేటర్‌లో. ఎందుకంటే ఆ తల నరికే సీన్ గాని, ఆ ఎలివేషన్స్‌తో చూపించిన సీన్స్ గాని బుర్ర పాడసలు. ఇక ఇంట్రోతో అసలు ఆ టైటిల్సే డిఫరెంట్‌గా ఇచ్చాడు. అసలు ఇంట్రో పడుతదిగా ఓజీ అని అసలు అక్కంచెలే హైప్ క్రియేట్ చేశాడు సినిమా పైన మొత్తం సుజిత్ అన్న.
దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఎంట్రీ, ఆ స్టోరీ, అసలు ఒక గ్యాంగ్‌స్టర్ ఎట్లా ఉంటాడు అని పవన్ కళ్యాణ్ చూపియడం, ఆ రేంజ్‌లో చూపియడం అనేది సూపర్‌గా సెట్ అయింది అన్నకసలు. పవన్ కళ్యాణ్ కెరియర్‌లో ఇంత ముందుకొచ్చిన మొన్నటి వరకు ఏదైతే 'హరిహర వీరమల్లు' ఉందో ఆ సినిమా వరకు అసలు ఇలాంటి సినిమా తీస్తాడా? వస్తదా? అన్నట్టుగా ఊహించాడు. ఎందుకంటే ఆ సినిమా చూసుకుంటే కొంచెం కూడా పవన్ కళ్యాణ్ అన్న యాక్టింగ్ చూసుకుంటే మాత్రం పిచ్చెక్కిచ్చాడు ఈ సినిమాలో. ఎంతో దుమ్ము దులిపించాడు. 100% ఎఫెక్ట్ పెట్టి సినిమా పైన లేపాడు మొత్తం సినిమాని. వన్ మ్యాన్ షో లాగా దించి పడేశాడు. ఏదైతే ఉంటదో కదా డ్రాగన్స్, హీరో, డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. ఈ ముగ్గురితోటే సినిమా మొత్తం నడిచింది భయ్యా. వన్ మ్యాన్ షోగా వీళ్ళు ముగ్గురితోటే సినిమా మొత్తం. ఇక ఫైట్‌ల పరంగా వస్తే, సినిమా పరంగా వస్తే, స్టోరీ పరంగా వస్తే మొత్తం ఓవరాల్‌గా సెట్ అయింది. సినిమా మాత్రం ఒక బ్లాక్ బస్టర్. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ అన్న ఒక బ్లాక్ బస్టర్ సినిమా పడిందని చెప్పుకోవచ్చు. ఇక సినిమా మొత్తం వైలెన్స్ ఎక్కువ. ఫ్యామిలీతో చూడొచ్చా కొంచెం అంటే కొద్దిగా వైలెన్స్ ఎక్కువగా ఉంటది. ఫ్యాన్స్‌కి అయితే పిచ్చ పిచ్చగా నచ్చుద్ది. ప్రతి ఒక్కరికి దిమ్మ తిరిగిపోయేలా సినిమా అందించాడు మన సుజీత్ అన్న. అన్నట్టుగానే ఎలా అయితే పవన్ కళ్యాణ్ అన్న చూపియాలనుకున్నాడో ఆ రేంజ్‌లోనే చూపించాడు. ఎందుకంటే ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో కూడా ఆ రేంజ్‌లో రప్పించి ఆ స్టైల్‌లో స్వాగ్‌లో పవన్ కళ్యాణ్ దింపాడన్నప్పుడే మనకు అర్థమైంది, ఏ రేంజ్‌లో సినిమా ఉండబోతుందని. తమనన్న ముందే చెప్పాడు. మీసం ఎగరేసి మరి సినిమా ఎలా చూపిస్తానో ఆ రేంజ్‌లో అని. కానీ స్టోరీ పరంగా సుజిత్ అన్న కూడా కొంచెం డల్ అండ్ అనిపించింది. బట్ ఆ ఎలివేషన్స్‌కి, ఆ షాట్స్‌కి, ఆ సినిమా మాస్ ఊర మాస్‌కి ఎలా ఉంటాడు పవన్ కళ్యాణ్ అన్న అనేది ఈ రేంజ్‌లో చూపించాడు కదా! అందులో మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే ఎంత యూజ్ చేయాలో పవన్ కళ్యాణ్ అన్న అంత యూజ్ చేసి పడేసాడు ఈ సినిమాలో. ఆ రేంజ్‌లో చూపియడం, పవన్ కళ్యాణ్ ఎంట్రీ రావాలి ఇక. ఎందుకంటే ఫ్యాన్స్ అందరినీ ఎక్కడైతే ఫైట్ జరుగుతుందో అక్కడ పవన్ కళ్యాణ్ ఎంట్రీ వచ్చేలా హైప్ క్రియేట్ చేశాడు ఒక్కొక్కరు దాంట్లో. ఈ పవన్ కళ్యాణ్ ఎంట్రీ వస్తే బాగుండు అన్న ఎంట్రీ వస్తే బాగుండు, ఆ మ్యూజిక్ పడాలి అన్న థాట్స్‌లోనే ఫ్యాన్స్ అందరిని తీసుకొచ్చాడు. కానీ స్టోరీ పైన ఎక్కువగా ఫోకస్ చేయాలని అనిపించలేదు. ఓవరాల్‌గా అయితే ఒక బ్లాక్ బస్టర్ హిట్ పవన్ కళ్యాణ్‌కి పడింది అనుకుంటున్నాను. ఓవరాల్‌గా అందులో యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరికి మంచి రోలే ఇచ్చాడు. నాకు తెలిసి వన్ మ్యాన్ షోగా ఈ సినిమా మొత్తం పవన్ కళ్యాణ్ భుజాన నడిపించాడు. పవన్ దీనికి ప్లస్ పాయింట్ ఒక మెయిన్లీ ప్లస్ పాయింట్ అనేది బీజిఎం, హీరో, డైరెక్షన్ ఈ మూడు తోటి సినిమా మొత్తం నడిచింది భయ్య. ఓవరాల్‌గా ఒక హిట్ అయితే కొట్టేశాడు.